ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది చెప్పినట్లుగానే ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి, మీరు వీడియోని అయితే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాల నేతలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసిన ఏపీ ఎన్జీఓలకు ఆయన ఆ మేరకు హామీ ఇచ్చారు. ఉద్యోగ సంఘాలతో తాను ఈ నెలాఖరులోకి సమావేశం అవుతానని చెప్పారు. ఇచ్చిన హామీలు: ఎన్నికల సందర్భంగా కూటమి నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చారు. వారికి ప్రతి నెల 1వ తేదీన జీతం ఇవ్వడంతో పాటు వారికి రావాల్సిన బకాయిలు తక్షణమే చెల్లించేలా చర్యలు తీసుకుంటామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. అలాగే రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అందిస్తామని చెప్పారు. దీంతోపాటు డిఏపై కూడా తాము అన్ని రకాలుగా అనుకూలమైన నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చంద్రబాబు ఈ నెలాఖరుకు ఉద్యోగ సంఘాలు భేటీ కానున్నాయి. ఈ భేటీలో హామీల అమలుపై స్పష్టత రానుంది.